హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ప్రస్తుత విద్యా సంవత్సరం 2025-26 కీలక దశకైతే చేరుకుంది. ఇప్పటికే 10వ తరగతి ఎస్ఎస్సి పరీక్షల షెడ్యూల్ కూడా ఖరారు అయిపోయిందండి. ఈ తరుణంలో విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న క్రిస్మస్ సెలవులపై ఒక స్పష్టత అయితే వచ్చేసింది. ముఖ్యంగా ఏ తేదీల్లో సెలవులు రానున్నాయో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీకు కూడా మీ వరకు వస్తుంది. ఇక విద్యాశాఖ నుండి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి అప్డేట్ మీ వరకు వస్తుంది. ఈ ఏడాది తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు, తుఫాన్ల కారణంగా పలు జిల్లాల్లో పాఠశాలలకు అనేక సార్లు సెలవులు ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందేనండి. దీనివల్ల సిలబస్ వెనుక పడుతూ ఉండడంతో ప్రస్తుతం చాలా స్కూళ్ళల్లో రెండో శనివారం కూడా తరగతులు నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ కూడా పండుగ సెలవుల విషయంలో ప్రభుత్వం విద్యార్థులకి, ఉద్యోగులకి తీపి కబురు అందించిందండి. సాధారణంగా క్రిస్మస్ కోసం ప్రభుత్వం ఒక రోజు మాత్రమే సెలవు ఇస్తుంది. కానీ ఈసారి వరుసగా సెలవులు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక మిషనరీ పాఠశాలలకు ప్రతి ఏటా ఎక్కువ రోజులు సెలవులు ఇస్తారండి. డిసెంబర్ 21 నుండి డిసెంబర్ 28 వరకు కూడా ఇవ్వటం జరిగింది. మొత్తం ఏకంగా 8 రోజుల పాటు పండుగ సెలవులు ఉండనున్నాయి. ఇక డిసెంబర్ 29 సోమవారం నుంచి తిరిగి స్కూళ్ళు అయితే ఓపెన్ అవుతాయండి. ఇక సాధారణ పాఠశాలకి, మిగతా ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలకి వరుసగా సెలవులు దొరికే ఛాన్స్ అయితే ఉంది. 25వ తేదీ క్రిస్మస్ అండి, పబ్లిక్ హాలిడే. 26వ తేదీ బాక్సింగ్ డే, కొన్ని చోట్ల ప్రత్యేక సెలవు అయితే ఉంటుంది. ఇక 27వ తేదీ శనివారం ప్రభుత్వ సెలవు ఇస్తే కనుక ఆదివారం సాధారణ సెలవు. మొత్తం ఒకవేళ ప్రభుత్వం శనివారం కూడా సెలవుగా ప్రకటిస్తే విద్యార్థులకు వరుసగా 4 రోజుల పాటు సెలవులు ఎంజాయ్ చేసే అవకాశం ఉందండి. ఇక క్రిస్మస్ వేడుకలు ముగిసిన వెంటనే మనకి జనవరి 1, 2026 గురువారం నూతన సంవత్సర వేడుకలు వస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా ఒకరోజు సెలవు ఉండనుందండి. ఆ తర్వాత అతిపెద్ద పండుగ సంక్రాంతి సెలవులు కూడా జనవరి రెండో వారంలోనే ప్రారంభం కానున్నాయి. సాధారణంగా సంక్రాంతికి 10 నుండి 12 రోజుల వరకు సెలవులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా తల్లిదండ్రులు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ సెలవుల ప్రకటన వల్ల విద్యార్థుల తల్లిదండ్రులు తమ ప్లాన్లని, ప్రయాణాలని ముందుగానే పక్కాగా సిద్ధం చేసుకోవచ్చండి. ముఖ్యంగా దూర ప్రాంతాలకు వెళ్ళేవారు ఇక్కడే రిజర్వేషన్లు చూసుకోవటం అయితే ఇప్పుడే చూసుకోవడం అనేది ఉత్తమం అండి.
ఇక సెలవులపై విద్యాశాఖ నుండి అధికారిక ఉత్తర్వులు వెలువడగానే మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులు సెలవుల్లో కూడా తమ ప్రిపరేషన్ను ఆపకుండా చూసుకోవాలని టీచర్లే సూచిస్తున్నారు. ఈ సెలవుల అప్డేట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.